Hi friends, welcome to ABvlogs&kitchen. ఎలా ఉన్నారు? ఈరోజు చిన్న కార్నర్లో డిజైనర్ పీస్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నా. మా గుమ్మంలో ఎదురుగా చిన్న కార్నర్ ఉందండి. ఆ కార్నర్లో నేను ఎలాగైతే డిజైన్ చేశాను. ఇది పింగాణి కుండి, కిందొచ్చి మట్టి స్టాండ్ పాతదైపోతే నేను అది కలరింగ్స్ అవి వేసి అలా బొమ్మలు అవి డిజైన్ చేశానండి. పైన ప్లాస్టిక్ కుండీకి ఇలాగా ముగ్గులు అయితే పెట్టాను. ఈ మొక్క అయితే ఎలిఫెంట్ బుష్ అండి. అంటే చాలా రకాల కింద పిలుస్తారు మొక్కల పేర్లు. ఇది ఒక బర్డ్ షేప్లో అయితే పెట్టాను, మీకు అర్థమవుతుందో లేదో. ఇదైతే హెడ్ అండి. ఇదో రెక్క, ఇదో రెక్క, ఇలా పింఛం కిందకి వచ్చినట్టు అయితే పెట్టాను. ఇది గుమ్మంలోకి రాగానే చాలా బాగుంటుందండి. కార్నర్ పీస్ కింద చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.